నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
సేవా కార్యంలో ఆప్యాయత విరాజిల్లిందని, ఆత్మీయత వికసించిందని యూట్యూబ్ నటి, జబర్దస్త్ శ్రీదేవి డ్రామా కంపెనీ ఫేమ్ వర్షిణి వర్మని అన్నారు. హైదరాబాద్కు చెందిన బోయినపల్లి కిరణ్ కుమార్, వీణాశ్రీ ముద్దుల కూతురు విద్మయి మొదటి పుట్టినరోజు ఈ రోజు. గోదావరిఖనికి చెందిన విద్మయి తాతయ్య, అమ్మమ్మ వర్మని వాణి, వేణు మాధవ్ తమ మనవరాలికి అపూర్వ కానుకను ఇచ్చారు. మహత్కార్యం చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో ప్రశాంత్ నగర్లోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు స్కూల్ బ్యాగులను వర్షిణి చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా ఈ సేవా కార్యక్రమాన్ని పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ హెడ్ మాస్టర్ శ్యామల, విద్యా కమిటీ చైర్మన్ లక్ష్మి తదితరులు ఉన్నారు. మన ప్రాంతం యొక్క కీర్తిని, ప్రఖ్యాతిని తన ప్రతిభ ద్వారా తెలుగు రాష్ట్రాల్లో ప్రదర్శిస్తూ, తెలుగు రాష్ట్రాలుగా భారతదేశంలో ప్రదర్శిస్తూ, యూట్యూబ్ నటిగా జబర్దస్త్, అలాగే శ్రీదేవి డ్రామా కంపెనీలో తన నటనను చూపిస్తూ ప్రతిభను పొందుతున్నటువంటి, ప్రశంసను పొందుతున్నటువంటి మా కార్యక్రమం ముఖ్య అతిథి మన వర్షినికి స్వాగతం పలుకుతూ, ఈరోజు ఒక గొప్ప దినం, మహత్తరమైన దినం. మరి సాధారణంగా ఒక సేవా కార్యక్రమం చేపట్టాలంటే సందర్భాన్ని మనం ఎంచుకోవడం అనేది చాలా గొప్ప విషయం. మరి మన వర్షిని ఒక మంచి గొప్ప గుణం ఉంది వర్షిని కుటుంబంలో.
తమ కుటుంబంలో అయినా బర్త్డే జరిగినా, మ్యారేజ్ డే జరిగినా తప్పకుండా ఏదో ఒక సేవా కార్యక్రమం చేయాలి. ఎవరైతే కష్టాల్లో ఉంటారో, ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళకు చేయూతనివ్వాలి. ఆ చేయూత అనేది ప్రతి వాళ్ళకు స్ఫూర్తి కావాలి. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ తాము చేపట్టేటువంటి కార్యక్రమాలను వాళ్ళు కూడా చేపట్టి సమాజంలో మంచి నెలకొల్పాలన్నటువంటి ఆలోచన మరి వర్షిణి వాళ్ళ నాన్నకు కానీ, వారి అమ్మకు కానీ, వాళ్ళ సంబంధించినటువంటి సిస్టర్స్ కానీ అందరికీ రావడం అనేది చాలా గొప్ప విషయం. మరి అందులో భాగంగా ఈరోజు మరి వర్షిణి యొక్క అక్క వీణాశ్రీ, అలాగే కిరణ్ కుమార్ ముద్దుల కూతురు విద్మహి పుట్టినరోజు, ఈరోజు మొదటి పుట్టినరోజు. మరి విద్మహికి ఒక మంచి ఆశీస్సులు ఉండాలి, ఆమె గమనం కానీ ఆమె భవిష్యత్తు కానీ ఒక మంచిగా ఉండాలనే ఉద్దేశంతో మరి వాళ్ళ తాత, అమ్మమ్మ మరి వేణుగారు, అలాగే వాణిగారు మరి ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మా వర్షిని ముఖ్య అతిథిగా రావడం చాలా గొప్ప విషయం. తన అక్క కూతురికి ఆశీస్సులు ఈ రూపంలో, సేవా రూపంలో ఇవ్వాలి అని ఆమె రావడం చాలా గొప్ప విషయంగా భావిస్తూ, మరి చిన్నారులు మనం రాగానే బ్యాగులు చూస్తున్నారు, వాళ్ళ కళ్ళల్లో ఒకలాంటి ఆనందం కనిపిస్తుంది. ఆనందం విద్మహికి ఒక మంచి ఆశీస్సులు ఉండాలి, ఆమె భవిష్యత్తు కూడా బాగుండాలి అనేటువంటి ఆలోచన చిన్న
వర్షిని వాళ్ళ అక్క కూతురు విద్మహి పుట్టినరోజు, మొదటి పుట్టినరోజు సందర్భంగా మా గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి, ఎంపీపీఎస్ అంబేద్కర్ నగర్ పాఠశాల విద్యార్థులకి బ్యాగులు, నోట్బుక్స్, కంపాక్స్లు ఇవ్వడం అనేది మేము చాలా సంతోషిస్తున్నాం. మా పిల్లలు కూడా చాలా పేద విద్యార్థులు, వాళ్ళు బ్యాగులు కూడా తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. దాదాపు లాస్ట్ ఇయర్లో మేమే పెట్టాము. ఇప్పుడు ఈ సారు దయానంద్ గారు మొదటగా మా స్కూల్కి ఈ సేవ ద్వారా మాకు అందిస్తున్నందుకు మేము చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే వర్షిణి గారికి కూడా ధన్యవాదాలు. విద్మహికి పుట్టినరోజు శుభాకాంక్షలు మా పిల్లలందరి తరఫున తెలియజేస్తున్నాను.
Jagadamba linen cotton store, Godavarikhani. 1000 రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాత్స్, 1000 రూపాయలకే నాలుగు షర్ట్ క్లాత్, 1000 రూపాయలకే రెండు రేమోండ్స్ ప్యాంట్ క్లాత్స్, 1000 రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాత్, 599 రూపాయలకి 60 white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
చెట్టంత కొడుకును కోల్పోయిన పుట్టెడు దుఃఖంలోనూ ఓ అభాగ్య కుటుంబానికి అపాన్నస్తం అందించడానికి ముందుకు వచ్చారు గోదావరిఖని కాకతీయ నగర్కు చెందిన సిరిపురం శ్రీనివాస్ మమత దంపతులు. గత సంవత్సరం రోడ్డు ప్రమాదానికి గురై మరణించిన తమ కుమారుడు సిరిపురం వంశీ స్మారకార్థం ప్రమాదానికి గురై అచేతన స్థితిలో ఉన్న స్థానిక గంగానగర్కు చెందిన మమతగిరి సతీష్ కుటుంబానికి నెల రోజులకు సరిపడా నిత్యావసర సరుకులను శ్రీనివాస్ మమత దంపతులు అందజేశారు. ఈ సందర్భంగా పలువురు కళాకారులు మాట్లాడుతూ పుట్టెడు దుఃఖంలో కూడా కుమారుడి యాదిలో ఇతరులకు సహాయం చేయడం అభినందించదగిన విషయమన్నారు. ఈ నిస్సహాయ కుటుంబానికి సహాయం చేయడానికి దాతలు ముందుకు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో సతీష్ తల్లి శోభమ్మ, భార్య ఉమతో పాటుగా శ్రీనివాస్ కుటుంబ సభ్యులు వాణి, కళాకారులు మ్యాజిక్ రాజా, కాసిపేట రాజమొగులి, బోడకుంటు వెంకటరాజం, వెంకటలక్ష్మి, మాదరి వాసు, బీరుక లక్ష్మణ్, చంద్రపాల్ తదితరులు ఉన్నారు.
హోటల్ శుభం రెజెన్సీ.
మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అధునాతన హంగులతో నూతనంగా ఏర్పాటు చేసిన
హోటల్ శుభం రెజెన్సీ.
అధునాతనమైన హంగులతో suite rooms, standard rooms, AC సౌకర్యం, ఫ్రీ వైఫై. అంతేకాకుండా మా వద్ద రుచికరమైన వంటకాలతో ఫ్యామిలీ రెస్టారెంట్, ప్రత్యేకంగా మా కస్టమర్ల కోసం అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ను అందించడం జరుగుతుంది. మా ప్రత్యేకతలు: బర్త్డే సెలబ్రేషన్స్ కోసం పర్సనల్ డైనింగ్ రూమ్స్, 200 మంది కెపాసిటీతో banquet hall, AC dining halls, అధునాతనమైన హంగులతో మునుపెక్కడా లేని విధంగా నూతనంగా నిర్మించబడిన
హోటల్ శుభం residency.
Markande Colony main road, Addaguntapalli, Godavarikhani. Cell number 8978736108.
Ramagundam నగరపాలక పరిధిలో లక్షలాది రూపాయలను ప్రభుత్వానికి ఆదాయాన్నిచ్చే మద్యం షాపుల కొత్త లైసెన్సుల కోసం దరఖాస్తు చేసుకోవడానికి నిన్నటితో గడువు ముగిసింది. కేవలం ప్రభుత్వానికే కాదు, ప్రత్యక్షంగా పరోక్షంగా మద్యం అమ్మకాల విషయంలో రికార్డును చేకూర్చే ఈ మద్యం షాపుల కోసం జరిగిన దరఖాస్తుల ప్రక్రియ కూడా జిల్లాలో రామగుండం నగరపాలకంలో ప్రాముఖ్యతను కలిగించింది. గతంలో కంటే కొద్ది స్థాయిలో లైసెన్సుల కోసం దరఖాస్తు వచ్చినప్పటికీ ప్రభుత్వ ఖజానాకు ఆర్థిక రాబడి మెరుగ్గానే వచ్చినట్లుగా తెలుస్తుంది. జిల్లాలోని పెద్దపల్లి, సుల్తాన్బాద్, రామగుండం, మంతిని పరిధిలో 74 షాపులుండగా ఈ షాపుల లైసెన్సుల కోసం ఈ ఏడాది 1488 దరఖాస్తులు వచ్చాయి. ఇందులో రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 24 మద్యం షాపులుండగా ఈ షాపుల కొత్త లైసెన్సుల కోసం 472 దరఖాస్తులు వచ్చాయి. గడువు పెంచకముందు 451 దరఖాస్తులు రాగా గడువు పెంచిన తర్వాత 21 దరఖాస్తులు వచ్చాయి. కాగా జిల్లాలో రామగుండం ప్రాంత షాపులకే ఎక్కువ దరఖాస్తులు రాగా ఎప్పట్లాగానే అంతర్గాంలోని 56వ నెంబర్ షాప్కు అత్యధికంగా లైసెన్సుల కోసం 45 దరఖాస్తులు వచ్చాయి. ఇదిలా ఉండగా జిల్లా వ్యాప్తంగా ఉన్న 74 షాపుల్లో కొత్త లైసెన్సుల కోసం 1488 దరఖాస్తులకు గాను 44 కోట్ల 64 లక్షల రూపాయలు వచ్చాయి. రామగుండం నగరపాలక పరిధిలో 24 మద్యం షాపులకు కొత్త లైసెన్సుల కోసం 472 దరఖాస్తులకు గాను 14 కోట్ల 60 లక్షల రూపాయలు రాగా పెద్దపల్లి జిల్లాలో ఈ ప్రాంతమే ప్రభుత్వానికి ఎక్కువ ఆదాయం తెచ్చిపెట్టింది.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.